బీజేపీ బలపరచబడిన ఉమ్మడి అభ్యర్థి మన ప్రియతమ ఈ రోజు మన వార్డులో పర్యటిస్తున్నారు. మీ ఆశీస్సులు
నిజాయితీ ఆయుధమే అయ్యింది ఆశ.
నియోజకవర్గం నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరచబడిన
ఆగిపోయే అమరావతి ఆర్థిక స్థితి అధోగతి, ఆర్థిక స్థితి అధోగతి, ఆర్థిక స్థితి అధోగతి. అమ్మ ఒడితో నాన్న బుడ్డి అప్పులతో హడావిడి, పారదాయ వంశధార మనకేదే హంద్రీని బాడి ఆసే. నీళ్లు లేక నిధులు లేక కానరాదు అభివృద్ధి.
నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా, ఈ పసిగూన వడివడిగా ఎదగాల, ఆంధ్ర రాష్ట్రమంతా పండగవ్వాలా. జై హో చంద్రన్న సాహో.
బాపట్ల బాప ఉమ్మడి అభ్యర్థి మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు ఈ రోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా మన వార్డులో పర్యటిస్తూ మీ ఆశీస్సులు, దీవెనలు అందించండి. అతి రహస్యమైన ఓటు ముద్రను
గుండెల్లో నిలిపినది జెండా, ప్రజల జెండా తెలుగుదేశం.
నరేంద్ర వర్మ గారు పార్లమెంటు అభ్యర్థిగా అఖండమైన మెజార్టీతో గెలిపించుకున్నారు. మహాశీలారా, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, పెద్దలు, సోదర సోదరులారా, ఇద్దరి ఎన్నికల గుర్తు cycle, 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 cycle. Bapatla నియోజకవర్గ జనసేన ఎన్నికల గుర్తు సైకిల్. బాపట్ల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్. సైకిల్ గుర్తు మర్చిపోకండి. మనకు నిరంతరం అందుబాటులో ఉండి పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం అహర్నిశలు శ్రమించేటువంటి నాయకుడు, సేవకుడు. ప్రచార కార్యక్రమంలో భాగంగా మీ మధ్యకు జనసేన సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించుకుందాం. మరువకండి, మన ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్ గుర్తుకు ఓటు వేద్దాం, అభివృద్ధికి బాట వేద్దాం.
అని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగళ వేదనగళమై ఉదయించిన జనసేన, జనహిత వేదనవనమై కదిలింది జనసేన. జనసేన, జనసేన. దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే
వార్డులో ప్రజలందరూ ఆశీర్వదిస్తూ, వారిని అభినందిస్తూ, వారి గెలుపులో ముందుకు సాగుతూ.
కోసం జనసేన బీజేపీ బలపరచబడిన ఉమ్మడి అభ్యర్థి మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు.
సకల జనులు దైవంగా కొలిచేటి జనం నాడి తెలిసిన అంబేద్కర్ కన్న చేసిన మేలును మరవద్దురా.
తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గంలో ప్రచార హోరు సాగిస్తూ ఉంది. ఈ హోరులో చాలామంది తెలుగుదేశానికి ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. బాపట్లని ప్రగతి పదంలో నడిపించడానికి ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మేము ప్రతి ఇంటికి తిరిగే కార్యక్రమంలో ప్రచారం చేస్తూ ఉన్నాం. చాలామంది తల్లులు బయటకు వచ్చి ఫీజు రీఎంబర్స్మెంట్ కింద వచ్చే ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్కి డబ్బులు రావట్లేదు. ఒక సెమిస్టర్ నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది సార్లు చొప్పున డబ్బులు పడే విధానంలో మొదటిసారి ఒక సెమిస్టర్కి డబ్బులు పడలేదని, ఇప్పుడు నాలుగో సంవత్సరంలో ఒక సెమిస్టర్కి డబ్బులు పడలేదని, దీనివల్ల కాలేజీకి సంబంధించిన కాలేజీ యాజమాన్యం కానీ ప్రిన్సిపాల్ కానీ సర్టిఫికెట్లు ఆపేస్తూ ఉన్నారని, ఆపేస్తే వీళ్ళు ఎందుకు ఆపేస్తున్నారు అని అడిగితే ఫీజు రియంబర్స్మెంట్ కింద మీ తల్లి తల్లి ఖాతాలోనే డబ్బులు పడుతున్నాయి పిల్లల విషయంలో, అలాగే మీ తల్లిదండ్రులకే డబ్బులు వస్తున్నాయి, మీరు మీరు తీసుకొచ్చి కట్టాల్సిన బాధ్యత మీది అని తెలియజేయటం, మా ఖాతాలో డబ్బులు పడలేదు అని వీళ్ళు గోడు పెట్టుకోవటం జరుగుతూ ఉంది. అయినా కూడా అదంతా మా అనవసరం, మీరు డబ్బులు కడితేనే మేము ఫీజు రియంబర్స్మెంట్ కింద మీకు డబ్బులు మీరు ఎప్పుడైతే కడతారో అప్పుడే సర్టిఫికెట్లు ఇస్తామని యాజమాన్యం తెలియజేయటం జరుగుతూ ఉంది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెడుతూ తిట్టుకుంటూ ఈరోజు అప్పులు చేసుకుని ఆ సర్టిఫికెట్ల కోసం కాలేజీలు ఫీజులు కట్టుకునే పరిస్థితిలో ఈరోజు ఈ తల్లులు ఉన్నారు. వాళ్ళ బిడ్డల కోసం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కుటుంబం, తల్లిదండ్రులు లేని వాళ్ళు, మధ్యతరగతులు ఎంతోమంది ఇంజనీరింగ్ అవజేసి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఈ ఇబ్బందులు. పేరుకు అన్నీ చేస్తున్నాం అంటారు, ఏది సరిగ్గా చేయరు.
పూర్తి విశ్వాసం ప్రజల్లో కోల్పోయిన ప్రభుత్వం ఏదన్నా ఒకటి ఉంది అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే అది వైసీపీ ప్రభుత్వం. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తప్పస తప్పనిసరిగా ఈసారి ఈ ఎన్నికల్లో గెలవబోతున్నది. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ కూడా చాలా బలంగా మాకు వెనకాల నడిపిస్తూ ఉంది. రాష్ట్రాన్ని రీబిల్డ్ చేసుకునే విషయంలో అటు భారతీయ జనతా పార్టీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు త్రిమూర్తులాగా రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత వాళ్ళ భుజ స్కంధాల మీద వేసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోస్టల్ బ్యాలెట్లు మేము ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు ఓట్ చేయాలి, మీరు ఒకటో తారీఖు కల్లా మాకు జీతాలు ఇప్పిండి మహాప్రభు అని బొత్స సత్యనారాయణ గారిని, కోన రఘుపతి గారు అడగటం జరిగింది. అందులో మీకు లక్షల లక్షల జీతాలు వస్తున్నాయి, ఒక నెల జీతం అయిపోతే ఏమైనా చచ్చిపోతారా అన్నట్టు చాలా వ్యంగ్యంగా మాట్లాడిన పెద్ద మనుషులు అటు బొత్స సత్యనారాయణ, ఇటు కోన రఘుపతి. ఇటువంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా ఉండటం అనేది మన రాష్ట్రానికే కాదు మా బాపట్ల కూడా దురదృష్టం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటు ఇటువంటి వ్యక్తులు మన బాపట్ల అవసరంలా తీసేద్దాం, పక్కన పెట్టేద్దాం, తెలుగుదేశాన్ని గెలిపించుకుందాం, ఒక మంచి వ్యక్తికి ఓటేయండి, సైకిల్ గుర్తు ఉమ్మడి అభ్యర్థిగా నేను ముందుకు వస్తున్నా. జనసేన బాపట్ల నియోజకవర్గ ఎన్నికల గుర్తు సైకిల్, తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గ ఎన్నికల గుర్తు సైకిల్ అని ఇలా జనసేన ఎన్నికల గుర్తు సైకిలే, తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిలే, భారతీయ జనతా పార్టీ ఎన్నికల గుర్తు కూడా సైకిలే. ప్రజలు పెద్ద ఎత్తున ఓటేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీ కూటమిని కాపాడటానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.